నేను ఏ మెడిసిన్స్ వాడట్లేదు ప్రస్తుతానికైతే. నాకు వెట్టిన్ వెట్టిన్ సిక్స్టీన్ ఎంజీ అనుకుంటా ఇచ్చారు అప్పుడు. అది నేను తగిలితే కళ్ళు తిరగడం పక్కన పెడితే ఈ తగిలింది మాత్రం తగ్గదు.
ఏదన్నా
కళ్ళు తిరగడం అయితే తగ్గిపోద్ది కానీ తగిలిన దెబ్బ తగ్గడానికి టైం పడుతుంది అనమాట. అందుకే మళ్ళీ నా వీడియో నేనే చూసుకుంటాను.
పడ్డమని చెప్పి
ఇంకేమైనా కొత్త వీడియోస్ ఎవరైనా డాక్టర్స్ చెప్పారా అన్నది కూడా చెక్ చేసుకుంటాను అనమాట. Hello, welcome back to our channel Navathasvlogs. ఈరోజు ఈ వీడియోలోని చాలా ఇంపార్టెంట్ questions, సజెషన్స్, లేకపోతే డౌట్స్ అని అనొచ్చు. ఇవన్నీ క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాగ కొన్ని కామెంట్స్ తీసుకుని నేను ఈ వీడియో చేద్దాము అనుకున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే చాలామంది మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అడిగితే వాళ్ళు ఫస్ట్ వచ్చే ఆన్సర్ అంటే ఫస్ట్ వచ్చే రిప్లై ఏంటంటే వాళ్ళు Vertigo కోసం చెప్పండి, హెల్త్ కోసం చెప్పండి, వెయిట్ లాస్ కోసం చెప్పండి, హెయిర్ గ్రోత్ కోసం చెప్పండి, స్కిన్ కోసం చెప్పండి. ఇలాంటి కొన్ని కామెంట్స్ అనే కాదు, నాకు పర్సనల్గా మెసేజెస్ చేస్తారు ఇన్స్టాగ్రామ్లో. నాకు వీలైతే మ్యాక్సిమం ఇక్కడ స్క్రీన్ షాట్స్ వేస్తాను చూడండి. ఇప్పుడు కూడా కొన్ని questions అడిగారు, ఆ క్వశ్చన్స్కి రిప్లై ఇద్దాము. Vertigo కోసం తగ్గుతుందా లేదా అని చాలామంది నాకు, మీరు Vertigo video చూడకపోతే దాని లింక్ కూడా కింద నేను పెడతాను, డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కామెంట్ సెక్షన్లో కానీ పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నాకైతే చాలా నోటిఫికేషన్స్ అన్నీ అవే వస్తున్నాయి అన్నమాట. చాలామంది పిన్ చేసి పెడుతున్నారు, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ అన్నీ ఈరోజు ఈ వీడియోలో కొన్ని అయినా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే నేను కామెంట్స్లో కొన్ని కామెంట్ అంటే కొన్ని కామెంట్స్లో నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే నా కామెంట్స్ సరిగ్గా అంటే నేను చూసేసరికి అవి కిందకి వెళ్ళిపోవచ్చు, నేను అన్నిటికీ రిప్లై ఇవ్వకపోవచ్చు. కానీ నాకు అలా కూడా చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. ఆ మెసేజెస్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ షాట్లో పెడతాను చూడండి. ముందైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాము. డౌట్స్ ఏంటి, కొన్ని questions ఉన్నాయి, వాటి ఆన్సర్స్ కూడా కొన్ని నేను పెట్టుకొని ఉన్నాను, అవన్నీ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందు ఫస్ట్ క్వశ్చన్ అయితే నేను అది మాత్రం క్లారిటీ ఇచ్చేయాలి. Vertigo అంటే ఏంటి? Vertigo అంటే కళ్ళు తిరిగేలా ఉన్నదాన్ని Vertigo అంటారు. అది Vertigo అన్నది చాలా రకాలుగా రావచ్చు. అంటే బీపీ తక్కువైపోయినా ఎక్కువైపోయినా ఇలా కూడా కళ్ళు తిరగచ్చు. అన్నిటికీ Vertigo అంటే బ్రెయిన్కి సంబంధించిందే ఉంది, లేకపోతే దీనికి సంబంధించిందే ఉంది అని అని కాదని నేను అనుకుంటున్నాను. నేను డాక్టర్ని కాదు కానీ పేషెంట్ని కదా, నాకు కొన్ని విషయాలు తెలిసి ఆ విషయాలంటే నేనే నేను మా హస్బెండ్తోని డిస్కషన్ చేసి ఇలాగైతే ఇదే వస్తుందేమో, ఇలాగైతే ఇలాగ అవుతుందేమో అని అనేసి అనుకుంటాను కదా. అవన్నీ నాకు తెలుసుకున్నవి, నాకు తెలిసినవి కొన్నే నేను చెప్తున్నాను. కానీ ఇవన్నీ నేను డాక్టర్గా నేనేం చెప్పట్లేదు, నేను డాక్టర్ని కాదు. మెయిన్ ఏంటంటే Vertigoని అనుభవించాను కాబట్టి, Vertigo అన్నది ఒక తలనొప్పి ఉన్న వాళ్ళకే కాదు, ఇయర్లో ప్రాబ్లం ఉన్నా, నెక్లో ప్రాబ్లం ఉన్నా అందరికీ Vertigo వస్తుంది. మెయిన్ నాకు వచ్చిన దాంట్లో ఏంటంటే నాకు ఎక్కువ నిద్ర నిద్ర లేకపోవటం, లేకపోతే అదే పనిగా నేను వర్క్ చేశాను అనుకోండి, అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయాను అనుకోండి, నాకు నెక్ పెయిన్ వస్తుంది. ఎక్కువ అలా పని ఎక్కువ చేసుకుని ఉన్నా, ఇంట్లో పని చేసుకొని నెక్స్ట్ రెస్ట్ లేకుండా షాప్కి వెళ్ళిపోయి అక్కడ పని చేసి ఇంకా అలా బయట నేను తిరగటం, అక్కడ నుంచి మళ్ళీ వచ్చి ఒక ఎయిట్ అవర్స్ కాకుండా ఒక సిక్స్ అవర్స్ అలా నిద్రపోవటము, నైట్ బేగా నిద్రపోకుండా వన్ వన్ వరకు అలా లేచి ఉండి తర్వాత మార్నింగ్ ఫైవ్కి లేచి వాకింగ్కి వెళ్ళడం, అంటే ఇలా చేసేటప్పుడు నాకు ఏంటంటే ఎయిట్ అవర్స్ నిద్ర ఉండదు. ఇలా వర్క్ చేయడం వర్క్ వర్క్ చేసేటప్పుడు ఏంటంటే వాటర్ తాగడం మర్చిపోతాను. వీటన్నిటి వల్ల నాకు వస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. నా నెక్ పెయిన్ వల్ల నాకు ఇలా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మెన్సెస్ ప్రాబ్లం వచ్చే ముందు ఒక ఫైవ్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ టెన్ డేస్ కానీ ముందు వచ్చేటప్పుడు నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. మొన్నే రీసెంట్గా మేము ఫెస్టివల్స్ ఏమీ చేసుకోలేదు. మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అంటే మా తాతయ్య ఎక్స్పైర్ అయిపోయారు కాబట్టి ఇంకా అప్పుడు ఫెస్టివల్స్ ఏమీ చేసుకోలేదు. ఆ టైంలో కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. ఆ టైంలో కూడా నేను షాప్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం మొహం అంటే కళ్ళు తిరిగి మొహం విసురుతుంది అంటారు కదా, అలాగా అనిపిస్తే నేను నా మా హస్బెండ్ బండి పట్టుకుని ఉండిపోయి వాటర్ ఇస్తే వాటర్ తాగి కొంతసేపు అలాగా నేను కంట్రోల్ చేసుకుని తర్వాత ఇంక ఫ్రీ అయిపోయాను మళ్ళీను. మళ్ళీ ఇంకేమీ లేదు. ఇప్పుడు కొంచెం నీరసంగా ఉంది కానీ అంటే వర్క్ ఉండడం వల్ల నీరసంగా ఉంది కానీ Vertigo అయితే లేదు. ఇప్పుడు Vertigo తగ్గుతుందా అన్నది ఫస్ట్ క్వశ్చన్ మాట. అందరూను Vertigo అన్నది వచ్చిన తర్వాత తగ్గడం అంటే పూర్తిగా తగ్గిపోదు. ఇప్పుడు ఫీవర్ వస్తుంది, ఫీవర్ వచ్చిన తర్వాత నేను చాలా వాటిల్లో చెప్పాను ఫీవర్ వస్తుంది, ఫీవర్ తగ్గిపోతుందా ఇంక ఫీవర్ మళ్ళీ రాదా అంటే మనం చెప్పలేము. ఎందుకంటే మన ఒంట్లో హీట్, ఫీవర్ ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తుంది, లేకపోతే లేదు. అలాగే Vertigo కూడా తనకి ఎప్పుడు మనకి ఒంట్లో రెస్ట్ అది లేకపోతే ఫీవర్ రావచ్చు, మనం చెప్పలేము అది. కాబట్టి అలాగే Vertigo కూడా రావచ్చు. మనం రెస్ట్ తీసుకోకపోవడం, ఎక్కువ లైట్గా చూడటము, లేకపోతే ఎక్కువ జర్నీ చేయటం, ఎక్కువ నిద్రపోకపోవటము, వాటర్ తీసుకోకుండా ఉండటం అవన్నీను. కాబట్టి Vertigo తగ్గుతుందా అంటే తగ్గుతుంది, కానీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అన్నది తెలీదు. కాబట్టి మనం అది రాకుండా మనం ప్లాన్ చేసుకోవాలంటే ఎక్కువ వాటర్ తీసుకోవటము, ఎక్కువ ఎర్లీగా నిద్రపోవటము, ఎక్కువ రెస్ట్ తీసుకోవడం. ఎక్కువ అంటే మరీ ఎక్కువ రెస్ట్ తీసుకోమనట్లేదు, ఆ ఎయిట్ అవర్స్ కూడా పడుకునేటప్పుడు మొబైల్ అది చూడకుండా మనకి నెక్ అది కరెక్ట్గా ఉండేటట్టు మంచి పొజిషన్ తీసుకొని పడుకోవటము, ఇలాంటివి చేస్తే Vertigo మళ్ళీ మళ్ళీ రాదన్నమాట. కానీ లేడీస్కి అయితే మెన్సెస్ ఆగిపోయే వరకు మన లోపల హార్మోన్స్ అవన్నీ చేంజ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా కొంచెం కళ్ళు తిరుగుతుంది. దానికి పెద్ద టెన్షన్ పడవలసిన విషయం ఏమీ లేదు, కామనే, ఏమైపోయింది కళ్ళు తిరిగితే, అంతేగాని ఆ నిమిషమే ఒళ్ళు ఇసురుతున్నట్టు, కొంచెం బ్యాలెన్స్ తప్పినట్టు, కొంచెం అదేంటంటే మనకి ఎక్కువ ఆ అంటే అదేమంటారు ఎక్కువ ఆందోళన పెట్టేసుకుంటాం అన్నమాట. అమ్మో కళ్ళు తిరిగింది చిన్నది, ఇప్పుడు నెక్స్ట్ కళ్ళు తిరిగి పడిపోతామేమో, దెబ్బ తగులుతుందేమో, లేకపోతే కళ్ళు తిరిగి ఎక్కడికైనా వెళ్ళిపోతామేమో అంటే ఏదో అనుకుంటారు మాట, ఫీల్ అవుతారు, కొమ్మలోకి వెళ్ళిపోతామేమో, అమ్మో నెక్స్ట్ నేను లెగుస్తానో లేదో, కళ్ళు తిరిగి పడిపోయి ఇంకా అలా ఉండిపోతానేమో, నాకేమైనా అయిపోద్దేమో, మళ్ళీ నేను హాస్పిటల్లో లెగుస్తానేమో, మళ్ళీ వన్ not eight రావాలేమో, ఇలాంటి ఇవన్నీ బోల్డ్ ఆలోచనలు వస్తే అవన్నీ నేను పడ్డాను, అవన్నీ మీరు పడి ఉంటారు. నేను ఇప్పుడు చెప్తుంటే మీరు నవ్వుకొని కూడా ఉండొచ్చు, ఇవన్నీ నాకు జరుగుతున్నాయని. ఎందుకంటే అలాంటివి చాలా కామెంట్స్, చాలా మెసేజెస్ అన్నీ విన్నాను కాబట్టి నాకు తెలుసు. ఇది Vertigo తగ్గుతుందా అంటే దాని రిప్లై ఇదే. Vertigo అంటే జ్వరం తగ్గుతుందా అంటే జ్వరం తగ్గిపోద్ది, మళ్ళీ వస్తుంది కదా. అలాగే Vertigo కూడా తగ్గిపోద్ది, మళ్ళీ ఎప్పుడో వస్తుంది. అది మనం రెస్ట్ లేకపోవడం వల్ల.
ఇంకొకటి ఏంటంటే questions, మెయిన్ ఇద్దరు ముగ్గురు అడిగిన questions నేను ఇప్పుడు సమాధానం చెప్తాను. అంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని అందరికీ మ్యాక్సిమం మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అందరికీ రిప్లై ఇచ్చాను కూడా ఇప్పటి వరకును. చాలా కొంతమంది ఏమన్నా రాలేదు అని అనుకుంటే మాత్రం నేనేం చేయలేను. మీరు నా నా Vertigo వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో కానీ లింక్ కామెంట్లో కానీ పెడతాను.
నేను
ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఆ వీడియోలో చాలామంది కామెంట్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చాలామంది అడిగారు. చాలామంది నాకు thank అంటే thanks అని చెప్పారు. చెప్ చెప్పినందుకు, వాళ్ళ టెన్షన్ పో పోగొట్టినందుకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఫీల్ అయిన తర్వాత నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంతమంది అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది నేను చెప్పినట్టే ఇన్స్టాగ్రామ్ ఐడి పెడితే ఇన్స్టాగ్రామ్లో చాలామంది మెసేజ్ చేశారు. ఒకళ్ళైతే రాజు బట్టి రాజు, తను ఏంటంటే hi, I have facing dizziness and vomiting sensation last fifteen years, can you help can you please help me to recover? I have done all blood blood test, C T and M R I scan also, all are good. అంటే అన్నిటిలోనే బాగానే వచ్చింది. సిటీ స్కాన్ తీసుకున్నారు, బ్లడ్ టెస్టులు చేసుకున్నారు, ఎంఆర్ఐ చేయించారు, అంతా బాగానే ఉంది. ఇందాక నేను చెప్పాను కదా ఒకటి అదోలాగా ఆందోళన, ఆందోళనే డిజీనెస్. మరి నాకు అది కరెక్ట్గా తెలీదు ఆందోళన, నాకు డిజీనెస్ ఉంటుంది. డిజీనెస్ అంటే నేను ఏం చేయలేను, ఏమవుతుందో అంటే బద్ధకంగా అదొక తెలియని చిరాకుగా ఉంటుంది అన్నమాట. డిజీనెస్ అంతే, డిజీనెస్ అలా ఉంటుంది.
అంటే
వామిటింగ్ సెన్సేషన్ అంటే నాకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అంటే కళ్ళు తిరుగుతున్నప్పుడు వామిటింగ్స్ అయ్యేటట్టు అనిపిస్తుంది, కానీ అవి అవ్వవు. ఆ టైంలో ఏం చేస్తామంటే మనము ఇప్పుడు చిన్నప్పుడు మనకి అన్నీ పడతాయి, కొంచెం ఏజ్ పెరిగే కొలది ఈ కొంతమంది ఏంటంటే నైట్ టైము బఠానీ తినరు, నెక్స్ట్ గుడ్డు తినరు, పాలకూర తినరు, ఇలాంటివి ఉంటాయి. అవి ఏంటంటే బేగా డైజెస్ట్ అవ్వవు. చాలామంది ఇప్పుడు బాగా అందరూ సోషల్ మీడియాస్లో ఉన్నారు కాబట్టి, సోషల్ మీడియా బాగా ఫాలో అవుతున్నారు కాబట్టి చాలా వాటిలోనే ఏంటంటే చిన్న షార్ట్ వీడియోస్లో అయినా ఏం చెప్తున్నారు, ఎక్కువ సిక్స్ కల్లా డిన్నర్ చేసేయాలి, సూర్యోదయంకు ముందే డిన్నర్ చేసేయాలి, నైట్ ఎక్కువ హెవీ ఫుడ్ తినకూడదు, అవన్నీ చెప్తారు కదా.
చేయాలి.
అలాగే మనకి ఏంటంటే హెవీగా ఉన్న ఫుడ్ తినిన తర్వాత ఒక హండ్రెడ్ స్టెప్స్ అయినా వేయకపోతే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఇందులో ఇంకొకటి చెప్పారు, ఎంఆర్ఐ సిటీ స్కాన్ రెండిట్లోని ఏమీ లేదు, ఆల్ are good అని చెప్పారు కదా. ఏమీ లేనప్పుడు ఇంక టెన్షన్ ఎందుకు చెప్పండి. డీజీనెస్ అంటే అది మనమే తగ్గించుకోవాలి. నేను చెప్పినట్టు మీరు వాటర్ తీసుకొని వాకింగ్కి వెళ్ళి, వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా కళ్ళు తిరుగుతాయి, కానీ వాటిని వదిలేయండి. ప్రశాంతంగా ఉండే మైండ్, లేకపోతే వాకింగ్ కన్నా ముందు మెడిటేషన్ ఇలాంటివన్నీ చేయడానికి ట్రై చేయండి.
ఖచ్చితంగా మీకు తగ్గుతుంది. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఐ సిటీ స్కాన్ కన్నా మించింది ఏముంది చెప్పండి, అందులోనే తెలిసిపోతుంది ఏదైనా ప్రాబ్లం ఉంటే. అవన్నీ కూడా చాలామంది ఈ వెర్టిగోకి ఇంకేదో అయిపోయిందేమో అని చెప్పేసి ఇంకెన్నెన్నో టెస్టులు చేయించుకుంటారు, అన్నిటికీ మనీ వేస్ట్. చేయించుకున్న తర్వాత కొంతమంది ఏంటంటే ఒక్కసారి చేయించుకుంటే పర్వాలే, ఒక్కసారి ఒక్కసారి చేయించుకుంటేనే ఏముందో తెలిసిపోద్ది. పదే పది సార్లు అలా మనీ వేస్ట్ చేసి ఇక్కడ వైజాగ్లో బాగా చేయకపోతే బెంగళూరు వెళ్దాము, లేకపోతే ఇక్కడ లేకపోతే ముంబై వెళ్దాము, అక్కడికి వెళ్దాం, ఎక్కడ చేసినా ఒకటే. ఎందుకు చెప్పండి, బ్రెయిన్లో ఏమీ లేనప్పుడు ఇంకా లైట్స్కి సౌండ్స్కి ఇంకేదో టెన్షన్ పెట్టించుకోవడానికి తప్పించి మనీ వేస్ట్ చేయడం తప్పించి ఇంకేం లేదు. కాబట్టి దీనికోసం అయితే టెన్షన్ పడకండి. ఏమీ స్కాన్స్ స్కాన్లో ఏమీ లేదు కాబట్టి మీకు ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా వీటికి దీనికైతే రిప్లై ఇస్తాను కదా. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది అదే ఇంకా మీ ప్రాబ్లం ఏం లేదు. ఇది ట్రై చేయండి, చూడకండి, ఎత్తైన ప్రదేశాల నుంచి చూడకండి.
కాసేపు చూడ
Vertigo అన్నది ఒక వన్ వీక్ ఉంటుంది అంతే, ఇంకేం లేదు. చాలామంది బయటికి వెళ్ళడానికి కూడా, షాపింగ్స్ వెళ్ళడానికి కూడా టెన్షన్ పెడతారు. నెక్స్ట్ శ్వేత అన్న ఆవిడ మెసేజ్ చేసింది. ఆల్రెడీ నేను నాకు టైపింగ్కి అంత టైం లేకపోతే ఇలా వాయిస్ మెసేజ్ పెట్టేస్తాను నేను. ఎందుకంటే నేను వాళ్ళ పెట్టిన మెసేజెస్ అన్నీ చూసి వెంటనే నేను తనకి వాయిస్ రికార్డ్ పెడతాను అనమాట. ఏమీ టెన్షన్ లేదు, ఏం భయం లేదని చెప్పి. తను నాకు రిప్లై కూడా ఇచ్చింది, thank you madam, I am lady. అంటే నేను ఏం రిప్లై ఇచ్చానంటే, మీరు మెన్సెస్ అయ్యేటప్పుడు ఏమన్నా ప్రాబ్లం వస్తుందో అన్నది ఒకసారి చెక్ చేసుకోండి, మీరు జెంట్స్ లేడీసో నాకు తెలీదు. అంటే కొంతమంది అకౌంట్స్ వాళ్ళ హస్బెండ్ది వైఫ్ది వాడతారు కదా అని ఉంది కాబట్టి ఎవరన్నా తెలియదు కాబట్టి నేను చెప్పాను అనమాట.
కదా
మేడం ఈ Vertigo ప్రాబ్లం వల్ల నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, ఏమైనా ఏదైనా ఊరు వెళ్తే జర్నీ కూడా భయం వేస్తుంది, షాపింగ్ కూడా సడన్ షాపింగ్ చేద్దామంటే సడన్గా వస్తుందేమో అని భయము, ఇలా అని టెన్షన్గా ఉంది.
తను
అంటే షాపింగ్ వెళ్ళేటప్పుడు తన కళ్ళు తిరుగుతుందేమో టెన్షన్ ఉందంట.
ఒకసారి
బయటికి వెళ్తే వచ్చింది, మీరు వెళ్ళేటప్పుడు షాపింగ్స్ వెళ్ళేటప్పుడు ఏదైనా మెడిసిన్ వాడతారా అని చెప్పి మెసేజ్ పెట్టారు. నేను ఏ మెడిసిన్స్ వాడట్లేదు ప్రస్తుతానికైతే. నాకు వెట్టిన్ వెట్టిన్ సిక్స్టీన్ ఎంజీ అనుకుంటా ఇచ్చారు అప్పుడు. అది నేను one week fifteen days use చేశాను. తర్వాత నాకు Vertigo తగ్గింది బాగా. ఎప్పుడైనా వస్తే అంటే కళ్ళు అలా తిరుగుతున్నట్టు రోజంతా ఉన్నదనుకోండి, డీజీనెస్ అలాగా, అప్పుడు నేను వెర్టిన్ సిక్స్టీన్ ఎంజీ వేస్తాను. మీ మీ ఒంటికి ఏది సెట్ అవుతుందో నాకు తెలీదు. నాకైతే సిక్స్టీన్ ఎంజీ ఇచ్చారు కాబట్టి నేను అది యూస్ చేశాను వన్ వీక్. నాకు ఎప్పుడైనా మళ్ళీ అనిపించింది అనుకోండి, ఆ షీట్ ఉంటుంది కదా, అది ఉంచుకొని ఎప్పుడైనా తెప్పించుకుంటాను, కానీ ఎక్కువ ట్యాబ్లెట్స్ యూజ్ చేయను. కాబట్టి నేను షాపింగ్ మాల్స్లోకి వెళ్ళినప్పుడు కూడా నాకు కళ్ళు తిరుగుతాయి. నేను చెప్పాను కదా రీసెంట్గానే నేను రోడ్డు మీద నుంచున్నప్పుడే మా హస్బెండ్ బైక్ పక్కనే నుంచున్నాను షాప్ దగ్గర, నాకు ఒక్క నిమిషం కళ్ళు తిరిగాయన్నమాట. నిమిషం, ఒక సెకండ్స్, నిమిషం కూడా కాదు, ఒక సిక్స్టీ సెకండ్స్లోని ఒక టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అలా అలా తిరిగింది అనుకుంటా. కానీ అంటే తిరిగింది, కానీ నేను దాన్ని కొంచెం అలా కంట్రోల్ చేసుకొని ఇంకా వాటర్ ఒక గ్లాస్ వాటర్ తాగేసి మళ్ళీ వెళ్ళిపోయాను. ఇంకా అప్పటి నుంచి నేను వదిలేసాను అనమాట. నాకు ఇంక ఇప్పుడు కళ్ళు తిరిగింది కదా అని చెప్పి అదే ఆలోచనలో ఉంటే ఇంకా తిరుగుతుంది రోజంతా అని చెప్పేసి నేను అది ఫ్రీగా వదిలేసాను, అయిపోయింది. ప్రాబ్లం అక్కడితో క్లియర్ అయింది. బయటికి వెళ్ళినప్పుడు నాకు ఒకసారి తిరుగుతుంది, కానీ నేను అప్పుడు ఎక్కడైనా కూర్చున్న దగ్గర కూర్చొని కొంచెం వాటర్ తాగేసి కొంచెం సెట్ అయిన తర్వాత లేచి వెళ్ళిపోతాను. టెన్షన్ పడవలసిన పని ఏం లేదు. షాపింగ్స్కి వాటికి వెళ్ళకపోతే ఎలా చెప్పండి. మెయిన్ ఏంటంటే షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉన్నా కూడా చాలామంది, నాకు కూడా ఎక్కువ క్రౌడ్ ఉన్నదనుకోండి ఊపిరి ఆడలేనట్టు, మనకి ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉండాలి. ఎక్కువ షాపింగ్ వెళ్ళ పెద్ద షాపింగ్లో కొంచెం ఎక్కువ జనాలకు దూరంగా ఉండేటట్టు ఉండేలాగా అనిపిస్తుంది అన్నమాట. నాకు అనిపిస్తుంది అలాగే. నేను ఇప్పుడు ఎందుకు రీసెంట్గా మా ఇంట్లోనే ఎక్కువ చుట్టాలు అందరూ ఉన్నారు కదా భోజనాల టైంలోని, ఆ టైంలోనే నాకు ఆ ఎక్కువ జనాలకి గాలి రాకపోతే నాకు అదోలాగా అయిపోయింది అన్నమాట. ఇంకా కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. నేను ఏంటంటే బాల్కనీ బాల్కనీ అలాగ వెళ్ళి కొంచెం నా ఫేస్ గ్రిల్స్ దగ్గర పెట్టుకొని అలాగ ఒక టెన్ మినిట్స్ నుంచున్నాను. అలాంటప్పుడు ఏంటంటే ఫ్రెష్ హెయిర్ వస్తుంది కదా, ఆ గాలి పీల్చుకొని ఉన్నానమాట. అలాగే మీరేం టెన్షన్ పడక్కర్లే, చక్కగా షాపింగ్స్ వెళ్ళొచ్చు, ఊరు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ అవేం కళ్ళు తిరిగిపోయి పడిపోము. ఒకవేళ కళ్ళు తిరుగుతున్నట్టుంటే మీరు కూర్చుని పోవడానికి కానీ లేకపోతే ఏదైనా అక్కడ స్టాండ్లో ఉన్నప్పుడు గోడ కానీ పట్టుకొని నుంచోండి. ఎందుకంటే కళ్ళు తిరగడం కామను, పడ్ పడేరనుకోండి కళ్ళు తిరిగి లే మనం మళ్ళీ మెలకు వచ్చేస్తుంది. కానీ ఆ టైంలో పడిపోతే ఏదైనా అక్కడున్న బరువైంది ఏదైనా తగిలితే కళ్ళు తిరగడం పక్కన పెడితే ఈ తగిలింది మాత్రం తగ్గదు. కళ్ళు తిరగడం అయితే తగ్గిపోద్ది, కానీ తగిలింది దెబ్బ తగ్గడానికి టైం పడుతుంది అనమాట. అందుకే మీరు ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు వంటింట్లో ఉన్నా కూడా అక్కడ కళ్ళు తిరిగాయి అనుకోండి, నేను వాటర్ తీసుకొని తాగి ఆ వంటింటి గోడ దగ్గర ఇలా నుంచుని పోతాను, లేకపోతే ఇలా గోడ పట్టుకొని నుంచుంటాను. నాకు తగ్గింది అనిపిస్తే ఇంకొచ్చేసి బెడ్ మీదకి వచ్చేస్తాను, లేకపోతే ఇలా సోఫా మీద కానీ వచ్చి ప్రశాంతంగా కొంతసేపు కూర్చుంటాను. తగ్గిన తర్వాత లేచి నడుస్తాను అనమాట. నేను ఎక్కువగా మాట్లాడినా కూడా నాకు కొంచెం డిజీనెస్గా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. దానికోసం ఏం టెన్షన్ పడకూడదు, టెన్షన్ పడకండి. మెయిన్ ఏంటంటే ఇదొక్కటి ఉంది, ఈ ప్రాబ్లమ్ని పెద్ద ప్రాబ్లంలా చేసుకొని ఇంకా పెద్దగా ఆలోచించి ఇంకా పెద్దగా తెచ్చుకోవడానికి ట్రై చేయకండి. అది చిన్న ప్రాబ్లమే, మనలోనే ఉంటుంది. మనమే దాన్ని తెలుసుకొని దాన్ని ఎలా తగ్గించుకొని మనమే ఆలోచించుకుంటే సెట్ అయిపోద్ది. నాకు కూడా వచ్చింది, నేను కూడా వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ కాబట్టి ట్యాబ్లెట్స్ వాడాను, నేను కూడా ప్రాబ్లం పడ్డాను. ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు నేనే మళ్ళీ నా వీడియో చూసుకునే టై సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే అంతే, ఆ తెలియని డిజీనెస్ వల్ల, బాడీ బ్యాలెన్స్ తప్పడం వల్ల, వామిటింగ్ సెన్సేషను, మెడ నొప్పి ఇవన్నీ ఉండడం వల్ల చికాకుగా చికాకుగా ఉండి నాకు ఏదో అవుతుందా అని మళ్ళీ అనిపిస్తుంది. నాకు అప్పుడు ఆల్రెడీ నేను పడ్డాను కదా.